నాయకులు కూర్చున్నారు అరచేతు అడ్డం పెట్టి సూర్యుడిని ఆపడం ఎంత కష్టమో ఎదిగే నాయకుడిని ఆపడం కూడా అంతే కష్టం ఎంత మంది అడ్డొచ్చినా ఎంతమంది వద్దనుకున్నా ఎంతమంది ఉద్యమం దానికంటే ముందు పంజాబ్ రాష్ట్రంలో మొదలైన అసలు ఉద్యమం పంజాబ్ హర్యానా రాష్ట్రంలో దళితులకు జరిగే అన్యాయాల మీద పోరాడితే కమిషన్ నియమించి ఆనాడే చరిత్ర సృష్టించింది కాంగ్రెస్ పార్టీ దాని తర్వాత రెండు వేల ఏడులో లో ఉషా మెహరా కమిషన్ వేసింది ఆ కమిషన్ ద్వారా ఈ రోజు వర్గీకరణ వచ్చిందని చెప్పడానికి

హనుమంతన్న తన డబ్బులతో విగ్రహాన్ని తీసుకొస్తే ఆ విగ్రహాన్ని ఖండిస్తుంటే రోడ్డు మీద బయట జైల్లో జైలు జీవితం అనుభవించింది హనుమంత ఎంతో మంది కంత నాయకులు పోయి చదువు పట్టుకొని అన్నా రండి అన్నా కూడా చాలా మంది ఈ రోజు వాళ్ళ తల్లలో వాళ్ళు రాలేకపోయారు ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిగా చట్టం చేసింది ఆంధ్రప్రదేశ్ లో కేవలం అక్కడ ఆర్డినెన్స్ చేసి చేసినప్పటికీ బ్రహ్మణ నమాజా గారు నన్ను ఒంగోలుకి ఆహ్వానించి ఉద్యమం మొదలైన రోజున బహిరంగ సభకు నన్ను పిలిచింది ఆడికి వెళ్తే జిల్లాలలో తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పాలి ఎవరు ఉన్నా కాకపోయినా మనం తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుచుకునే విధంగా మనం చెప్పి డిసైడ్ చేస్తున్నాం అది ఈ రోజు ఇక్కడ చాలా బాధ కలుగుతుంది వాస్తవానికి ఆ ఉద్యమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతో మంది నాయకులు ఆనాడు ధర్మయుక్త సభ జరిగిందంటే కూడా వాస్తవానికి దానికి కారణం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎవరైతే తిరిగి వాళ్ళు ఉన్నారో ఈ రోజు మరువాదమా అంబేద్కర్ వాదమా అంటే మరువాదం దగ్గర ప్రయాణం అని చెప్పి ఎవరైతే ముందరికి వెళ్తున్నారో వారిని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది ఏ మరువాదం అయితే మనం మనుల్లోకి రానివ్వలేదో గుడ్లలోకి రానివ్వలేదో ఆ మరువాదం కాలు దగ్గర ఈ రోజు వాళ్ళు చేసే ఇంటి మిత్రుల కోసం అని కక్కుర్తి పడుతున్నారంటే నా జాతిని తాకట్టు పెడుతున్నారంటే మిత్రులారా మనం మేల్పోవాల్సిన అవసరం ఉంది వారిని మనం తరిపి పెట్టాల్సిన అవసరం ఉంది మన జాతి నుంచి వెళ్ళాల్సిన ఉందని చెప్పి చెప్పడానికి వచ్చి కలుగుతున్నారు ఈ ఉద్యమం వాస్తవానికి మనకు స్థల్ ఉద్యోగ అవకాశాలలో రిజర్వేషన్ ఉంటే కానీ ఏమిటో పరంగా ఉన్న వాటి ప్రైవేట్ లో కమ్ముతుంటే మనకు ఉద్యోగాలు ఎక్కడ వస్తే ఎన్నుకున్నారా మన రిజర్వేషన్ పూర్తి స్థాయిగా మనకు తెలియకుండా ప్రైవేటీకరణ చేసుకుంటూ మన ఆస్తులను నమ్ముకుంటూ ఈ రోజు వాళ్ళు కొత్త కట్టే ప్రయత్నం చేస్తారు వాళ్ళు పూర్తి స్థాయిలో మన రిజర్వేషన్ ఉంచే ప్రయత్నం చేస్తారు కానీ వారికి ఫైనాన్స్ చేద్దామని ఎవరైతే తిండి పెట్టిన ఉద్యోగం ఉందో ఏ ఉద్యోగం ద్వారా ఈ మూడు దశాబ్దాల నుంచి కాలంలో చేస్తున్నారో వారు ఈ రోజు మాదిక జాతిని పూర్తి స్థాయిగా మళ్ళా మనవాదం దిక్కు మనపించే ప్రయత్నం చేస్తున్నారు బొమ్మల మాల్య గారు వచ్చినారు అన్న మరి ఈ జరిగిందన్న పరిస్థితి మనం ఏం చేద్దామన్నా పూర్తి స్థాయిలో మన వాదన వెళ్ళే ప్రయత్నం ఉందన్నా చాలా ప్రమాదంలో ఉందన్నా మన జాతి ప్రమాదంలో ఉందన్నా వీళ్ళు పూర్తి స్థాయిలో ఎవరైతే ప్రభుత్వం ద్వారా ఇచ్చినారో వారి కృతజ్ఞత అయిపోయిన కూడా లేదన్నా మనం తప్పకుండా చేయాలంటే బ్రహ్మలకు ఆరోజు చెప్పిన అన్నా ఎంత లేదు నువ్వు ముందరు చేయి నీతో పాటు నేనుంటా నీ చేయి పట్టుకుంటా పూర్తి స్థాయి పెట్టుకుంటూ చెప్తామని చెప్పి చెప్పిన ముందులా చాలా బాగా జరుగుతుంది ఈరోజు అక్కడ సుప్రీంకోర్టు తీర్పు రావు రావుడే ఇక్కడ అసెంబ్లీలో చర్చ పెట్టించి ఇమీడియట్ గా ఇక్కడ మనం బిల్లు పాస్ చేస్తున్నాం ఒక కమిషన్ ఏర్పాటు చేస్తున్నాం ఆ కమిషన్ కి సమయం ఇచ్చినాం ఆ సమయం ద్వారా వెంటనే మనం ఇక్కడ బిల్లు ఏర్పాటు చేస్తున్నాం ఇప్పుడు నీ వాట ఎంతలో నా వాట ఎంతలో నీ వాట నీకుంటది నా వాట నాకుంటది మా నాయకుడు రాహుల్ కేవలం దళితులే కాదు బీసీలకు కూడా రిజర్వేషన్ రావాలని నలభై రెండు శాతం అని చెప్పి ఈ రోజు పోరాటం చేసేది పూర్తి స్థాయిగా ప్రజల గురించే కాబట్టి వారికి కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది కృతజ్ఞత చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకుంది అని కూడా ఆలోచిద్దాం అవుతున్నారు ఆనాడు వాస్తవానికి రెండు వేల ఏడులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వంకి తీసుకుపోయి మన్మోహన్ సింగ్ గారు కూర్చోబెట్టి వారి ద్వారా ఉషా మహిళా ఎన్నో దశాబ్దాల పోరాటం ఈ దశాబ్దాల పోరాటంలో అతి ఎక్కువ కీలకంగా వెనకాల నిలుచుంది కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఉంది ఆ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీద తెలియజేస్తూ ఈరోజు కేవలం జాతి యువకుడిగా అవకాశం వచ్చింది ఈరోజు యువకుడిగా ఎస్సీ కార్పొరేషన్ మీ అందరి సపోర్ట్ తో తప్పకుండా మనం ప్రతి ఒక్క పల్లె పల్లెలో గ్రామ గ్రామంలో మా బొమ్మల కేవలం ఈ మీటింగ్ పెట్టి ధన్యవాదాలు చెప్పి ఆంధ్రప్రదేశ్ పోతా అంటే మిమ్మల్ని పోనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారా మీరు గడప ప్రజలకు తీసుకెళ్లి గ్రామ గ్రామాలలో మనం కృతజ్ఞత సభ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మీరు ఎక్కడ పెట్టినా తప్పకుండా నేను నేను పాటు కూడా కార్యక్రమము అనుకున్నారా నా మాజీ పైకి తీసుకురావడానికి పూర్తి స్థాయిలో తమ్ముడిగా మీతో ఉంటారని చెప్పి నేను మాటిస్తూ అమ్ముతున్నారు వాస్తవాన్ని కూడా నిన్నటి నుంచి చూస్తున్నా మీరు పోవద్దు మీరు రావద్దు అరే కూర్చే కదా బేసే కార్డర్స్ అరే అర మీరెందుకు అంటే మీ చేత కాదు చేతలేనని చేయనియరు మాదిగ జాతిలో ఏనాడు కూడా ఈ విశ్వాసం అనేది మా బ్లెడ్ ఉంది మేము విశ్వాసంతో ఈ రోజు ఇక్కడికి వచ్చినాం ఇక్కడ వచ్చిన నా ప్రతి ఒక్క మిత్రుడు జాతికి అంకితమైన మిత్రుడు మీ అందరికి కూడా నేను పదవి ఇవ్వాలి అభివృద్ధి అంటే మీరందరూ కూడా నా గుండెలలో ఉంటారు ఎందుకంటే నిజమైన విశ్వాసమైన వాళ్ళు ఈ హాల్లో రేవంత్ రెడ్డి గారు ఐదు మంది మంత్రులతో కమిటీ వేస్తున్నారు ఆ కమిటీ లేచి మీ అందరి దగ్గర నుంచి ఆ రోజు స్వీకరించింది పూర్తి స్థాయిగా ఎవరికి కష్టం ఉంది ఏ జిల్లాలో ఏ కష్టం ఉంది పూర్తి స్థాయిలో మీ దగ్గర నుంచి తీసుకొని ఆ కమిషన్ రిపోర్ట్ ద్వారా ఈ రోజు మనకి వర్గీకరణ వచ్చింది వచ్చిన తర్వాత ఇది ఇట్లా కాదు అది ఎట్లా కాదు నేను కానీ ఇక్కడ ఉండాలి అక్కడ ఉండాలి అని చెప్పి మన తిరికాస్ పెట్టే ప్రయత్నం చేసి తీసుకురావాలంటే ఆ రోజు ఏం చేయలేదు సరే ఈ రోజు వరిది ఇచ్చినందుకు కనీసం నోట్ నుంచి ఓ ధన్యవాదం కూడా రావట్లేదు అంటే మీరు ఏ విధంగా తిన్న కంచంలో ఏ రోజు మీ నిజ

వారికి కృతజ్ఞత చెప్పాల్సిందే చెప్పి వారు కూడా ప్రజాక్షేత్రంలో రావాల్సిందే వీరు ఈరోజు పాదం పెట్టుకొని ఎంఆర్పీఎస్ జెండా అడ్డం పెట్టుకొని ఈ రోజు మనతత్వ పార్టీలకు మొత్తాసు పలుకుతున్నారు ఈ మొత్తాసు పలికే వారందరినీ కూడా మీరందరూ గమనించాలి వచ్చినప్పుడు అడగాలి ఏమైనా ఏమో ఉద్యోగాలు అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తాను మన పార్టీ వాళ్ళు ఎక్కడో నుంచి చేసిన అడగాలి మన ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైతే అందిందో వాటిని మన ప్రభుత్వ పరం చేయాలి ఎవరైనా వచ్చే ఉద్యోగాలలో వర్గీకరణ అమలు చేయమని చెప్పాలి మరి ఈరోజు అంత దగ్గర ఉన్నప్పుడే మీకు మీ కిషన్ రెడ్డి గారు అంత దగ్గర ఉన్నప్పుడే మీకు మీ అమిత్ షా గారు అంత దగ్గర ఉన్నప్పుడే మీకు మీ నరేంద్ర మోదీ గారు మరి కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు అయింది వర్గీకరణ పద్దెనిమిది రాష్ట్రాలలో బీజేపీ ఉండే ఏ ఒక్క రాష్ట్రంలో కూడా వర్గీకరణ ఎందుకు కాలేదు అక్కడ ఉన్న చెప్పారు నా రాజుగారు కాదా అని చెప్పడం దీన్ని కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది చేసిండు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో దళితుల మీద అత్యంత ఘోరంగా ఈ రోజు అత్యాచారాలు జరుగుతున్నాయి ఈ రోజు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో ప్రకారం దళితుల మీద ఎంత అప్రాసిటీస్ ఉన్నాయంటే అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే మరి ప్రభుత్వం అధికారంలో ఉంటే అక్కడ నా చిన్నారులకు అక్కడ నా జాతరకు ఎందుకు మీరు అన్ని కనిపట్టలేదు మీకు దమ్ము ధైర్యం ఉంటే సిగ్గు శరం ఉంటే పోయి మీరు జాతీయ ఎంఆర్పీ సెంటర్ కదా మీ అందరికి కూడా పాదభివనలు చేస్తున్నా ఇదే విధంగా నిజము ఉండి నడిచే నాయకులతో పాటు ఓ తమ్ముడిగానే ఉంటాను మీరు మాటిస్తూ ఈ ఉద్యమాన్ని ఈ కృతజ్ఞతని ప్రతి ఒక్క గ్రామం దశలో మీతో పాటు మాటిస్తూ సెలవుతున్నారా మీ అందరికీ మరొకసారి జై కాంగ్రెస్ జై